Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మా అర్లబండ గ్రామంలో NTR Youth గణేష్ దగ్గర లడ్డు వేలం పాట పాడడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి ఈ వీడియో వచ్చేసి మీకు ఎప్పుడో రావాలి. ఇక మీ వీడియోలో కొద్దిగా సాంగ్స్ ఉండడం వల్ల కొద్దిగా లేట్ అయింది. ఈ వీడియోలో కొద్ది సాంగ్స్ అయితే రిమూవ్ చేసినాను, అందుకోసం కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడు వీడియో వచ్చేసి పూర్తిగా ఉంటుంది, పూర్తిగా చూసి లైక్ చెప్తే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో వచ్చేసి పూర్తిగా ఉంటుంది, పూర్తిగా చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఓన్లీ మీకు వాయిస్ మాత్రమే వస్తుంది, చూడండి.
ఇక్కడ NTR Youth వేలంపాట జరగడమైనది. మరి లడ్డు వేలంపాట ఒకటోసారి వెయ్యి రూపాయలు ఒకటోసారి ఉందండి. హుసేని పాటగల హుసేని ఐదు వేలు ఒకటోసారి,
ఏ బాగా రికార్డింగ్
పాటగల్లో హుసేని ఐదు వేలు,
ఫోన్ చూస్తే వీడియోలో రికార్డింగ్ మాకు ఐదు వేల ఐదు వందల రెండా?
కడప రాజు ఐదు వేల ఐదు వందలు ఒకటోసారి, కడప రాజు ఐదు వేల ఐదు వందలు ఒకటోసారి, పాటగల్లో హుసేని ఆరు వేలు ఒకటోసారి, పాటగల్లో హుసేని ఐదు ఆరు వేలు ఒకటోసారి. చూడండి హుసేన్ అన్న గారు మళ్ళీ ఆరు వేలు ఒకటోసారి పాడినాడు. మళ్ళీ మీలో ఉండే యువకులు ప్రతి ఒక్కరూ మన వినాయకుని లడ్డుని ఇది చేసుకోవాలని మళ్ళీ చెప్తున్నాను. ఆరు వేలు ఒకటోసారి, ఏడు వేలు. ఇక్కడ మన బొబ్బలి మామ ఒకటోసారి ఏడు వేలు, బజ్జిగి రామంజీ ఏడు వేలు ఒకటోసారి, బజ్జిగి రామంజీ ఏడు వేలు ఒకటోసారి, యాక్చువల్లీ ఎంకోబా ఏడు వేల ఐదు వందలు ఒకటోసారి, కడప రాజు ఎనిమిది వేలు ఒకటోసారి, మజ్జిగి రామంజీ ఎనిమిది వేల ఐదు వందలు ఒకటోసారి, తొమ్మిది వేలు, గుడిదడ్డి తొమ్మిది వేలు ఒకటోసారి, గుడిదడ్డి తొమ్మిది వేలు ఒకటోసారి,
తొమ్మిది వేల ఐదు వందలు అన్న, తొమ్మిది వేల ఐదు వందల వెంకటేష్
మూగులదడ్డి వెంకటేశ తొమ్మిది వేల ఐదు వందలు ఒకటోసారి, పదివేలు, చాకలి శివ పదివేలు ఒకటోసారి,
పదివేలు మామ, పదిన్నర.
పదిన్నర వెంకటేశ మూగులదడ్డి వెంకటేశ ఒకటోసారి, మూగులదడ్డి వెంకటేశ పదిన్నర వేల ఒకటోసారి, రామకృష్ణ మజ్జిగి రామకృష్ణ పదకొండు వేలు ఒకటోసారి. మజ్జిగి రామకృష్ణ పదకొండు వేలు ఒకటోసారి.
పదకొండున్నర.
పదకొండున్నర. మూగులతెట్టి వెంకటేష్ పదకొండున్నర వేలు ఒకటోసారి. మూగులతెట్టి వెంకటేష్ పదకొండున్నర వేలు ఒకటోసారి. పన్నెండు వేలు. కడప రాజు పన్నెండు వేలు ఒకటోసారి. కడప రాజు పన్నెండు వేలు
పదమూడు.
చాకలి శివ పదమూడు వేలు ఒకటోసారి. చాకలి శివ పదమూడు వేలు ఒకటోసారి. పిల్లలు పాడాలని కోరుతున్నాము.
పదహైదు.
పదహైదు వేలు రామకృష్ణ జి రామకృష్ణ గౌళ రామకృష్ణ పదహైదు వేలు ఒకటోసారి. గౌళ రామకృష్ణ
ఇంకా పాడేవాళ్ళు ఉండరు, నిదానంగా
నేనా? మొదటి
నిదానంగా. పదహారు వేలు.
చాకలి శివ పదహారు వేలు ఒకటోసారి. మరి చాకలి శివ పదహారు వేలు ఒకటోసారి. పదహారున్నర అంట.
పదిహేడు లాస్ట్.
పదిహేడు పదిహేడు అంటమ్మా. చాకలి శివ పదిహేడు వేలు. చాకలి శివ పదిహేడు వేలు ఒకటోసారి. చాకలి శివ పదిహేడు వేలు ఒకటోసారి. చాకలి శివ పదిహేడు వేలు రెండోసారి. అంతేనా? చెప్పేస్తాను.
చూడండి రా, చెప్పేస్తానంటే మరి.
ఏ ఇంకా ఎవరెవరు
పాడేవారు ఎవరు పాడండి ఇప్పుడే మరి తర్వాత.
ఎప్పుడే
చాకలి శివ పదిహేడు వేలు.
కావాలి రామకృష్ణ కూడా వస్తున్నాయి కదా.
కాత్రికి అంజి పదిహేడు వేల ఐదు వందలు. కాత్రికి అంజి పదిహేడు వేల ఐదు వందలు రెండోసారి. చూడండి మరి ఎవరైనా ఉంటే ఇప్పుడే. రాత్రికి అంజి పదిహేడు వేల ఐదు వందలు.
ఐదు వందలు.
ఎవరైనా ఉన్నారా?
నీ నీ బడ్జెట్లో అంతే ఇంకదే.
నడే
నీ బడ్జెట్ ఇంకదే.
పద్దెనిమిది వేలు అనేది ఇంకా అయిపోయా.
బాబా తెగలదప్ప శివ నడి.
శివకొండ శివకెత్త ఎత్త శివకెత్త
శివ బలం ఉన్నట్లేదు మరి చూద్దాం మరి ఎవరు.
శివకు మనసు ఉన్నట్టుండదా?
శివ పద్దెనిమిదా?
లే గణపతి కూడా చూసాడు వాంతి చూసాడు.
చాకలి శివ పద్దెనిమిది వేలు ఒకటోసారి.
శివకుండదా శివ
చాకలి శివ పద్దెనిమిది వేలు ఒకటోసారి.
లే గణపతి కూడా శివుని కాడే చూసాడు.
ఏముండదా?
చాకలి శివ పద్దెనిమిది వేలు రెండోసారి.
ఏమదిందా అది ఇది అవ్వాలా?
ఇంక లాస్ట్ పాడుతున్నా మరి.
చూడండి ఆలోచన ఇప్పుడే.
చూడండి రా, ఎవరన్నా పాడే వాళ్ళు ఉంటే ఇంకా.
సరేనా? చెప్తాం మరి.
చాకలి శివ పద్దెనిమిది వేలు.
రాజు లాస్టా? ఏమబ్బా గట్టి నిర్ధారం నీదా? ఏ ఇప్పుడు బాగా వినండి మళ్ళీ నీవు.
ఆ అదే చెప్తాను చూడు తమ్ముడు, పది మందిలో కృష్ణ కదా. మరి నెక్స్ట్ గణపతి నెల ఉండదనగా నీకు ఒక్కసారి చెప్తారు,
ఇంకా నెల ఉండదనంగా.
అది.
తర్వాత ఇంకా రెండోసారి నువ్వే ముందే ఇది చేయాల. అదే ఈడ పది మంది వచ్చారు కాబట్టి పది మంది ముందు నీకు ఈ లడ్ని ఇచ్చేస్తున్నాం నీకు. చాకలి శివ పద్దెనిమిది వేలు మూడోసారి.
దారా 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 ఏయ్.
ఏమయ్యాడు?